నెల్లూరు జిల్లా మాజీ మంత్రి kakani govardhan reddy hot comment చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా రాజ్యాంగం మారదు అన్నారు. చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు చూస్తుంటే ఎప్పుడు లేని సాంప్రదాయాలు తీసుకొస్తున్నారని పేర్కొన్నారు. వైసీపీ నేతలు కార్యకర్తలపై కేసు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. చివరికి వైసీపీ అధ్యక్షుడు జగన్ పైన కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. 3 సంవత్సరాల క్రితం జరిగిన పాత కేసులు మళ్లీ తోడారని, మరి ఇప్పుడు కేసు నమోదు చేయడంపై రాజకీయ కక్ష సాధింపు చేస్తున్నారని తెలిపారు. ఇది కేవలం దురుద్దేశంతో చేసిందేనని, ఇందులో ఏమీ లేదని తెలిపారు.
ప్రభుత్వం మారింది కానీ దేశానికి సంబంధించి రాజ్యాంగం మారింది అని చెప్పి మేము ఎవరూ అనుకోవడం లేదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది, అంత మాత్రానే భారత రాజ్యాంగ స్వరూపం అయితే మారిపోయేటువంటి పరిస్థితి ఉండదు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తే ఎప్పుడూ లేనటువంటి సాంప్రదాయాల్ని ఈరోజు ఆయన నెలకొల్పుతూ అక్రమ కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద ఇప్పటికే అనేక ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తూ దానికి పరాకాష్ఠగా ఈరోజు సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయితే ఎఫ్ఐఆర్ ఎంత గమ్మత్తైనటువంటి ఎఫ్ఐఆర్ అంటే, సాధారణంగా పోలీసులు ప్రాథమికంగా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే, కేసు రిజిస్టర్ చేస్తే, ఆ తర్వాత కోర్టులకు వెళ్ళి కోర్టులు వాటిని విచారించి శిక్షలు ఖరారు చేస్తాయి. దీనిలో ఎవరైతే రఘురామకృష్ణంరాజు ఉన్నాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి, ఏమాత్రం నైతిక విలువలు పాటించకుండా గెలిచినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద, సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేలడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఆయన మీద ఆయన పందా ప్రజలందరూ చూశారు. సిఐడి కేసు నమోదు చేసి ఆయన్ని తీసుకొచ్చి విచారించి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. ఆయన బెయిల్ కోసం నాకంతా గాయాలయ్యాయి, నన్ను హింసించారు అని చెప్పి ఆ రోజు చెప్పడం, జీజీహెచ్లో ఆయనకి దానికి సంబంధించి పరీక్షలు నిర్వహించడం, ఆ తర్వాత ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి మిలిటరీ హాస్పిటల్ అక్కడ ఆయన హైదరాబాద్లో పరీక్షలు నిర్వహించడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన ఈ దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కేసు పూర్వాపరాలన్నీ ఉన్నటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆధారాలన్నీ ఒకసారి పరిశీలించిన తర్వాత స్పష్టంగా ఒక తీర్పు ఇచ్చింది. ఇది ఆయన ఏం చెప్పాడు, నా మీద జరిగినటువంటి కేసు సిబిఐ ద్వారా దర్యాప్తు చేయించాలి అని అంటే సుప్రీంకోర్టు మొత్తం ప్రాథమికంగా ఆయన ఇచ్చినటువంటి సమాచారమే, ఆయన ఇచ్చినటువంటి వివరాలే, ఆయన ఇచ్చినటువంటి అందజేసినటువంటి వివరాలు కోర్టుకు పరిశీలించిన తర్వాత ఇది కనీసం సిబిఐ విచారించడానికి కూడా స్థాయి లేనటువంటి కేసు అని చెప్పి నిర్ధారించి దానిని తిరస్కరించడం జరిగింది. అయితే ఈరోజు అటువంటి 3 సంవత్సరాల నాడు జరిగినటువంటి ఒక పాత కేసుని మరలా తిరిగి ఆ వ్యక్తి ఎవరి మీదైతే ఆనాటి ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కేసులు నమోదు చేశారో వాళ్ళ మీద తిరిగి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరి మీద మీరు కేసు నమోదు చేయండి అని అంటే ఈరోజు దానికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం సిఐడి డీజీగా ఉన్నటువంటి సునీల్ కుమార్ గారు, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మిగతా ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్యులు వీళ్ళందరినీ A1, A2, A3, A4లుగా చేర్చి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇది కేవలం దురుద్దేశంతో రాజకీయ కక్షతోనే చేసినటువంటి ఎఫ్ఐఆర్. అంటే మీరు ఎటువంటి సాంప్రదాయాలకు తెరదీస్తున్నారు అని అంటే ఈరోజు మీరు చేసేటువంటి దాడులు, మీ ద్వారా హింసకు గురవుతున్నటువంటి పాపం చనిపోతున్నటువంటి ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు రేపు ఎవరు బాధ్యత వహించాలి అంటే చంద్రబాబు బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్రానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన్ని కేసులో చేర్చారు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి దురాఘాతాలు అన్నిటికీ చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు వాళ్ళు కేసు నమోదు చేస్తే ఈరోజు ఇచ్చినటువంటి కేసుల్లో మీరేమీ పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. రేపు వాళ్ళ మీద కేసులు నమోదు చేసినటువంటి మీరు ఈరోజు వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులు పెడుతున్నారు. వాళ్ళు తిరిగి మీ మీద కేసులు నమోదు చేస్తే రేపు మీరు ఎటువంటి సాంప్రదాయానికి పాత కేసులు ఎన్ని సంవత్సరాల నాడు అయిపోయినా సుప్రీంకోర్టు తిరస్కరించినా ప్రభుత్వం అనుకుంటే ఆ కేసులు మేము నమోదు చేసి మిమ్మల్ని దోషులుగా నిర్ధారించి మీ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దొంగ కేసులు పెట్టడానికి అని చెప్పి ఒక దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పినటువంటి వ్యక్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అప్పటికే కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు అన్నీ చూసాం. అందుకే చెప్తున్నాం, పాలించే వ్యక్తి మారితే రాజ్యాంగం మారదు, పాలించేటువంటి వ్యక్తి మారితే, రాష్ట్రానికి ముఖ్యమంత్రి మారితే వ్యవస్థలో మార్పులు రావు. న్యాయం, చట్టం, ధర్మం వాటి కార్యక్రమాలను వాటి నిర్వర్తిస్తాయి తప్ప ఆయన మారాడు కాబట్టి ఆయనకు అనుగుణంగా చట్టాలు న్యాయాలు మారవు. ఆయన మారాడు కాబట్టి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులు వేసుకోవచ్చు తప్ప న్యాయ సూత్రాలు కానీ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఏ అధికారి కూడా ప్రవర్తించడానికి వీలు ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దాదాపుగా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఆనాటికే 77 రోజుల తర్వాత అయినటువంటి ఈ కేసును విచారించడం సమయం వృధా అని చెప్పి పక్కన పారేసినటువంటి కేసు 3 సంవత్సరాల తర్వాత మరలా ఎఫ్ఐఆర్ కట్టి దాని మీద ఎంత దారుణమైనటువంటిదంటే జూన్ 4వ తేదీ ఫలితాలు వస్తే జూన్ 11వ తేదీ అంటే వారం రోజులు తిరగకుండానే రఘురామకృష్ణరాజు గారు ఈమెయిల్లో కేసు పంపించాడు. ఆయన 11వ తేదీ ఈమెయిల్లో వీళ్ళకి ఫిర్యాదు చేస్తే 10వ తేదీ అంటే ఒకరోజు ముందుగానే పాపం అధికారుల అత్యుత్సాహం లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. అంటే ఆయనకి వీళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకొని మీరు కేసు పెట్టండి అని చెప్పి ఇది ఫ్యాబ్రికేటెడ్ కేసులాగా అనిపిస్తుంది తప్ప వాస్తవంగా అనిపించడం లేదు. లేకపోతే జూన్ 11వ తేదీ ఆయన ఈమెయిల్ ఇస్తే జూన్ 10వ తేదీ మీకు ఏ విధంగా దాని మీద మీరు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు, తీసుకుని ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.